ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నవారైనా ఈ జ్యూస్ని త్రాగొచ్చు. ఈ జ్యూస్ని తయారు చేసే ముందు ఈ పండు యొక్క బెనిఫిట్స్ని చూద్దాము. ఈ చెట్టు కాయలు, పువ్వులు అన్నీ కూడా మన ఆరోగ్యానికి ఎంతో మంచివి. ఇది మన ఆరోగ్యానికి సూపర్ ఫ్రూట్ అని చెప్పచ్చు. ఈ పండు లోపల ఉండే గుజ్జులో fibre, anti oxidants, vitamin C పుష్కలంగా ఉంటాయి. ఈ పండు రోగనిరోధక శక్తిని పెంచి ఫ్రీ రాడికల్స్ను తగ్గిస్తుంది. ఈ ప్యాషన్ ఫ్రూట్ని తింటే మధుమేహం కూడా నియంత్రణలో ఉంటుంది. దీని ఆకులు కూడా రక్తపోటును కంట్రోల్లో ఉంచి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అలాగే రక్తంలో చక్కెర స్థాయిని కూడా నియంత్రణలో సహాయపడుతుంది. ఈ కృష్ణ పండులో ఉన్న విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఇది బరువు తగ్గడంలో, జీవక్రియను వేగవంతం చేయడంలో కూడా సహాయపడుతుంది. క్యాన్సర్ నిరోధక గుణాలు ఉండటంతో గ్యాస్ట్రిక్, ఇతర వ్యాధుల ప్రమాదాల నుండి కూడా ఇది తగ్గిస్తుంది. ఈ తీగజాతికి చెందిన ప్యాషన్ ఫ్రూట్ ఆకులు, పండ్లే కాకుండా వీటి ఫ్లవర్స్ కూడా టీ డికాషన్ లాగా పెట్టుకొని రోజు తాగినా కూడా ఆరోగ్యానికి మంచిది. ఇందులోని విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల చర్మం ముడతలు పడకుండా నిగారింపును తెస్తుంది. అలాగే మంటలు, గాయాలు, అలసట నుంచి కూడా ఉపశమనం కలిగిస్తుంది. ఎముకలు, దంతాలు దృఢంగా కూడా ఉంచుతుంది. అలాగే ఊపిరితిత్తులను బలోపేతం చేసి శ్వాస సమస్యలను కూడా తొలగిస్తుంది. ఈ ప్యాషన్ ఫ్రూట్ జ్యూస్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇలా బాగా పండిన ప్యాషన్ ఫ్రూట్ని తీసుకోండి. పచ్చిదైతే పుల్లగా ఉంటుంది. ఇలా పండుదైతే కొంచెం లోపల ఇలా నారింజ రంగులో ఉండి మనకు బాగా పుల్లగా ఉండదు. ఇందులోని గుజ్జునంతా మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పండు సహజంగా పుల్లగానే ఉంటుంది. మనం దీంట్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసి మనం ఈ జ్యూస్ని పుల్లగా లేకుండా, అలాగే ఈ జ్యూస్ మరింత టేస్ట్గా ఉండేలాగా ఎలా చేయాలో మనం ఇప్పుడు ఈ జ్యూస్ని ప్రిపేర్ చేద్దాము. ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో కొద్దిగా జీలకర్ర పొడి, కొన్ని మిరియాలు వేసి మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టాక మూత తీసి మళ్ళీ కొద్దిగా వాటర్ పోసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టండి. ఇందులో జీలకర్ర, మిరియాలు వేయడం వల్ల ఈ జ్యూస్కి ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా వేసి ఒకసారి ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల జ్యూస్ అనేది మీకు పుల్లగా అనిపించదు. ఇలా మిక్సీ పట్టిన ఈ గుజ్జును స్ట్రైనర్తో ఒకసారి ఫిల్టర్ చేయండి. ఇలా ఫిల్టర్ చేసి ఇందులోని గింజలన్నీ తీసేసేయండి. ఈ గింజలు ఇలా మధ్యలో తగిలితే పిల్లలు తాగరు. ఈ జ్యూస్ పుల్లగా అనిపిస్తే మీరు ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకొన్ని వాటర్ యాడ్ చేశాను, నాకు పుల్లగా అనిపించింది. పులుపు ఇష్టపడే వాళ్ళు అలా కూడా తాగేయచ్చు. పులుపు పడని వాళ్ళు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని తాగండి. ఇలా అంతా ఫిల్టర్ చేశాక ఇందులో కండ చక్కెర అయినా వేయండి, లేదంటే బెల్లాన్నైనా వేసుకోండి. షుగర్ కూడా వేసుకోవచ్చు. హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే చక్కెర అయినా బెల్లాన్నైనా వేసుకోండి. ఇలా చేసుకున్న జ్యూస్ని బాటిల్లో పోసి పిల్లలకి ఇవ్వండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.